మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
విశాఖ బీచ్ అంటేనే నెక్స్ట్ లెవెల్. ఎంత ఒత్తిడిలో ఉన్న వాళ్ళైనా కాసేపు విశాఖ బీచ్ తీరంలో రిలాక్స్ అయితే చాలు, ఒత్తిడి అంతా కూడా పోతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వైజాగ్లో నీకు ఇష్టమైన ప్లేస్ ఏంటంటే ప్రతి ఒక్కరూ చెప్పేది వైజాగ్ బీచ్ అని. సో ఇప్పుడు వైజాగ్ బీచ్ చూస్తున్నారు, పరిస్థితులు ఎలా ఉందో. తీరం తీవ్ర కోతకు గురి కావడంతో టూరిస్టులు కూడా ఒక రకంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీచ్ లవర్స్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. జనరల్గా విశాఖ బీచ్ ఆర్కే బీచ్ నుంచి వైఎంసీఏ వరకు మీరు చూసుకుంటే ఈ మొత్తం కిలోమీటర్ల పొడవునా ఎక్కడికక్కడే కోకో ఎరేనా అని చెప్పేసి ప్లేసెస్ని డివైడ్ చేస్తూ, లొకేషన్స్ని హైలైట్ చేస్తూ, విశాఖ బీచ్ బ్యూటిఫికేషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తూ ఇక్కడైతే కొబ్బరి చెట్లు అనేవి కూడా నాటడం జరిగింది. సో ఈ స్థాయిలో అంటే ఈ చెట్లు వేళ్ళు ఊనుకొని ఉన్నటువంటి పరిస్థితుల నుంచి వేళ్లతో పెకిలించేస్తున్నాయి, అలల తాకిడికి గురవుతుంది. అలాగే తీరంలో ఏ రకమైన కోతకు గురైందో మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ చూడొచ్చు. ఇంత ఎత్తున ఒక 10 అడుగుల ఎత్తు వరకు ఉన్నటువంటి ఇసుక మొత్తం సముద్రంలోనికి కొట్టుకుపోతోంది. మత్స్యకారులతో కూడా మనం మాట్లాడించాం. తరచుగా వస్తున్నటువంటి అల్పపీడనాలు, జనరల్గా అమావాస్య పున్నమి నాడు మాత్రం ఎక్కువగా సముద్రం ఆటుపోట్లకు గురవుతుంది కాబట్టి అలలు కూడా ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉంటాయి. ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. సముద్రం యొక్క పరిస్థితులు బట్టి మేము కూడా వేటకు ఎలాంటి సమయంలో వెళ్ళాలి, ఎలా జాగ్రత్త తీసుకోవాలి, ఆ విండ్స్ ఏదైతే గాలుల వేగం ఎదురుగాలులు వీచినప్పుడు కూడా వాటి డైరెక్షన్స్కి అనుగుణంగా మేము ఒక డైవర్షన్ తీసుకొని వేటకు వెళ్తూ ఉంటాం. కానీ టూరిస్టులకు మాత్రం అంత పెద్ద నాలెడ్జ్ ఉండదు. తీరం నుంచే బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంతో ప్రశాంతంగా కనిపిస్తున్నటువంటి బీచ్ అందాన్ని ఆహ్లాదంగా ఆస్వాదిస్తూ ఉండటం మాత్రం టూరిస్టులందరికీ తెలుసు. సో ఇప్పటికే సముద్రాలపై సముద్ర అధ్యయనాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎంతోమంది ప్రొఫెసర్స్, నిపుణులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతోంది. సో ఏదైతే నేచర్ మనకి ఇచ్చినటువంటి ఇలాంటి సముద్రాలు కానీ లేకపోతే కొన్ని ప్లేసెస్ కూడా కలుషితమైపోయిన పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటికీ అనేక రకాల కారణాలు కూడా విశ్లేషించుకుంటూ వచ్చినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే మరొక అల్పపీడనం వల్ల ప్రభావం చాలా సుస్పష్టంగా విశాఖ బీచ్ తీరంలో కనపడతా ఉంది. ప్రజెంట్ అయితే మనం విశాఖ వైఎంసీఏ బీచ్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మనం సాగర తీరంకి వచ్చేటప్పుడు చాలామంది యాక్చువల్గా ఈ కోకో ఎరేనాలో సిట్టింగ్ ప్లేస్ అనమాట. చాలామంది కూర్చొని చక్కగా బీచ్ని ఆస్వాదించే పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఒక 10 అడుగుల ఎత్తు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి చెట్ల వేళ్ళు కూడా పెకిలించేసినంత అలల తాకిడి ఇక్కడ మనకి కనపడుతుంది. చాలా తీవ్రమైన పరిస్థితులు ఉండటం వల్ల బీచ్ పూర్తిగా ఇక్కడ తీరం మొత్తం కొట్టుకుపోతూ ఉండటంతో అధికారులు ముందస్తుగా చర్యల్లో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నారు పెద్ద పెద్ద బండరాలన్నీ కూడా ఒక లైన్గా ఫామ్ చేసి ఒక ప్రహారీలాగా నిర్మించారు. ఈ రాళ్ళు కూడా అలల తాకిడికి కొట్టుకుపోకుండా వాటన్నిటినీ కూడా ఈ ప్రహారీ గోడ మొత్తం ఏదైతే రాళ్లతో ఏర్పాటు చేసిన ప్రహారీని మొత్తం కూడా ఇనుప చువ్వలతో ఉన్నటువంటి దాంతో మొత్తం కూడా కట్టడి చేసిన పరిస్థితులు అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్లేస్లో మనం చూడొచ్చు, ఈ కోకో ఎరేనా దగ్గర మాత్రం ప్రొటెక్షన్ చర్యలు తీసుకున్నప్పటికీ ఆ ముందున మనకి కనపడుతున్నాయి. ఇప్పటి వరకు ఇక్కడ ఇంత పెద్ద బండరాలు మేము ఎప్పుడు చూడలేదు అని కూడా టూరిస్టులు చాలామంది తమ ఒపీనియన్ చెప్తున్నారు. సో ఒకవైపు తీరం కోతకు గురవుతున్నా కూడా బీచ్ అనేటప్పటికీ ఎప్పుడూ ఒక బ్యూటీనే ఇస్తుంది. మనసు ఎంతో ప్రశాంతంగా, ఇంకా అల్పపీడనం వల్ల వస్తున్నటువంటి చిన్న చిన్న రెయిన్లో బీచ్ దగ్గర ఎంజాయ్ చేయటం, ఈ ఎన్విరాన్మెంట్, ఈ అట్మాస్ఫియర్ అంతా మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు కొంతమంది పర్యాటకులు. కానీ విశాఖ ప్రజలు మాత్రం ఎప్పటికప్పుడు అధ్యయనాలు వెల్లడిస్తూ ఉన్నాయి. కొన్ని తీర ప్రాంతాలు మునిగిపోబోతున్నాయి, అది ఎన్నేళ్లకు అనేది చెప్పలేం. కానీ అధ్యయనాల్లో విస్తుపోయి నిజాలు బయటకు వస్తున్న పరిస్థితుల్లో విశాఖ బీచ్ తీర ప్రాంతం కూడా కాస్త ప్రమాదంలోనే ఉంది అనేటటువంటి సంకేతాలు గతంలో అనేక మంది ప్రొఫెసర్స్ కానీ విశ్లేషకులు కానీ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మీకు ఇక్కడ మనం చూడొచ్చు, విశాఖ బీచ్ అనేటప్పటికీ చాలా కొంచెం డిస్టెన్స్లోనే అవతల మనకి అపార్ట్మెంట్స్ ఉంటాయి, మెయిన్గా రోడ్ ఉంటుంది. సో ఇక్కడ మాత్రం మీరు చూస్తే YMCA exactly opposite beach అయితే కనుక ఒక 30 అడుగుల గ్యాప్ మాత్రమే ఉంది రోడ్డుకి. సో అంతలాగా ఆ స్థాయిలో బీచ్ అనేది చొచ్చుకు రావటం, అలల తాకిడికి మొత్తం తీరమంతా కూడా కోతకి గురవటం అనేది ఇప్పుడు చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. అయితే మరొక వైపు మీరు చూడొచ్చు, అలలు చొచ్చుకొని వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాక తీరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బండరాలను కూడా ఆ అలలు ఎలా లాక్కుపోయాయో అనేది కూడా మనకి ఆ బీచ్ ఆ వేవ్స్ వెనక్కి వెళ్ళినాక మనకి విజువల్స్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే అంత ఎఫెక్టివ్గా ఉన్నాయన్నమాట అలల తాకిడి కూడా, పెద్ద పెద్ద బండరాలు కూడా లోపలికి వెళ్ళిపోతున్న పరిస్థితులు. సో మళ్ళీ మత్స్యకారులు కూడా ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ ఇస్తున్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో అల్పపీడనం కూడా కొనసాగుతోంది. ఇది తుఫానుగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ కోతకు గురైనటువంటి ప్రాంతంలోనే మత్స్యకారులు ఒడ్డును కూర్చొని ఆ వలలు వేస్తూ చిన్న చిన్న స్థాయిలో ఫిషింగ్ చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. మత్స్యకారులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా బతుకంతా కూడా సముద్రం మీదే, గంగమ్మ తల్లి పైన ఆధారపడి ఉంది. కానీ ఎప్పటికప్పుడు వస్తున్న ఈ అల్పపీడనాల వల్ల మేము ఎక్కువ శాతం వేటకి వెళ్ళలేకపోతున్నాము, చాలా నష్టపోతున్నాము అనేటటువంటి పరిస్థితులు కూడా వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే మనం చూడొచ్చు, దాదాపుగా YMCA దగ్గర ఉన్నటువంటి బీచ్ తీరం మొత్తం కూడా పూర్తిగా కోతకు గురైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్ల నుంచి వేళ్ళు ఊనుకొని ఇప్పుడు ఈ చెట్లు కూడా పడిపోయే పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ ఈ రాళ్లతో ప్రహారీ గోడ ఇమీడియట్గా కానీ ఏర్పాటు చేయకపోతే ఈ అలల తాకిడి ఇంకాస్త ముందుకొచ్చి ఎఫెక్టివ్గా దానివల్ల ఈ మొత్తం తీరం కూడా కోతకు గురయ్యే పరిస్థితులు ఉంటాయి. అయితే జనరల్గా వీళ్ళు చెప్తున్నారు, నవంబర్ డిసెంబర్ నెలలో బీచ్ అనేది జనరల్గానే ముందుకు వస్తూ ఉంటుంది. తీరంలో ఉన్నటువంటి ఇసుక మేటను ఏదైతే సముద్రం లాక్కెళ్ళిపోతుంది, మళ్ళీ నార్మల్ సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత ఏదైతే కోత నుంచి కొట్టుకుపోయినటువంటి ఇసుక మళ్ళీ యథాతథిగా తీరానికి కొట్టుకొచ్చి మళ్ళీ ఎన్విరాన్మెంట్ అంతా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అంతా కూడా మళ్ళీ క్లియర్ అవుతాయి, సెట్ అవుతాయి అని కూడా మత్స్యకారులు చెప్తున్నారు. బట్ మనలాంటి వాళ్ళకైతే టూరిస్టులకి మెయిన్గా, సో ఒకప్పుడు మేము బీచ్కి వచ్చినప్పుడు చాలా బాగుంది, ఇప్పుడేంటి ఇలా అయిపోయింది అనేటటువంటి ఒక ఆవేదన అయితే వాళ్ళలో కనిపిస్తున్నప్పటికీ మత్స్యకారులకి ఆల్రెడీ వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంది. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు మత్స్య వేటపైనే ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి ఏ సమయంలో ఎలా ఉంటుంది, ఇందులో రిప్ కరెంట్ ఏ ప్రాంతాల్లో పాస్ అవుతూ ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక అవగాహన ఉండడం వల్ల వాళ్ళైతే చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. మేమైతే నష్టపోతున్నప్పటికీ కూడా ఈ కోతకు గురైనటువంటి ప్రాంతం మళ్ళీ యాజ్ యూజువల్గా సెట్ అయ్యే పరిస్థితులు కూడా వస్తాయని చెప్తా ఉన్నారు. సో మొత్తానికి ఇక్కడైతే మనం చూడొచ్చు, పెద్ద పెద్ద బండరాలు 3 నుంచి 4 ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి బండరాలు బయటకు వచ్చేటప్పటికి ఇంతకు ముందు ఎప్పుడు మనం ఈ ప్లేస్ చూడలేదే అనేటటువంటి ఎగ్జైట్మెంట్ అయితే టూరిస్టుల్లో కూడా కనపడుతుంది, వైజాగ్ వాసుల్లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇదంతా ఇసుకతో కప్పి ఉండేటటువంటి ప్రాంతం తీరంలో ఇక్కడ కూడా చాలా చిన్న పిల్లలతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి కూర్చొని ఎంజాయ్ చేసేటటువంటి ప్రాంతం. అలాగే చాలామందికి బీచ్ వాక్ చేయడం ఇష్టం ఉంటుంది. సముద్రంలో స్నానం చేయకపోయినా పాదాలు తడుపుకుంటూ అలా వాక్ చేయాలని ఉంటుంది. బట్ అయితే ఇక్కడ మాత్రం ఆ పరిస్థితులు అసలు లేనే లేవని చెప్పాలి. కేవలం వచ్చామా చూసి వెళ్ళిపోతున్నామా అనే పరిస్థితి. అలల తాకిడి కూడా చాలా ఉధృతంగా ముందుకు దూసుకొస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ముందస్తు చర్యల్లో అధికారులు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇది ఇంకా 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 ముందుకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటే కనుక ఈ కోకో ఎరైనా ఎన్విరాన్మెంట్ కూడా పూర్తిగా చెదిరిపోయే పరిస్థితులు ఉన్నాయి. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, Manamtv, వైజాగ్. ఏదైతే YMCA beach దగ్గర కోతకు గురైనటువంటి ప్రాంతం ఉందో ఇక్కడ మత్స్యకారులు మాత్రం ఎంచక్కా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వలలు వేసి చేపలు లాగుతూ. అలాగే వీళ్ళని అడిగాం ఏంటంటే ఇది ప్రొఫెసర్స్తో కన్నా వీళ్ళతో కూడా మా ఫిషర్మెన్స్ ఏదైతే నిత్యం సముద్రం పైనే వాళ్ళ జీవన ఆధారం ఉంటుంది కాబట్టి ఏ సమయంలో గంగమ్మ తల్లి ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటుందో వీళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. సో సీ రఫ్నెస్ బట్టి వాళ్ళ బిహేవియరు, వాళ్ళు వేటకి ఎలా వెళ్ళాలి, ఈ టెక్నిక్స్ అన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు బాగా ముందుకు వచ్చింది, చాలా ఫస్ట్ టైం అనుకుంటా ఇంత ఎత్తున ఆ ఇసుక మ్యాట్ మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఈ ఇక్కడ కూడా ఒక 30 అడుగుల వరకే మనకి గ్యాప్ ఉంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది ఎక్కువ?
అంటే ఈ సంవత్సరంలో అనేది అది ఆమాస అనేది పున్నం అనేది ఉంటుంది కదా, అలాంటివి కూడా ఉంటాయి. కానీ ఈ సంవత్సరం బాగా తుఫాన్లు ఎక్కువ అయిపోయాయి, చాలా ఎక్కువ. మాకు ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది మా ఊరికి కూడా. వేటలకి వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు, గంగలు కూడా బాగా ఉండట్లేదు అనమాట.
అంటే అమావాస్య పౌర్ణమి అప్పుడు సముద్రం కొంచెం ఆటుపోట్లు ఉండడం కామన్, కానీ ఈసారి మాత్రం ఎక్కువగా అల్పపీడనాలు
వస్తుంది, ముందుకు వస్తుంది, కామన్ అనేది. ఎక్కువ, చాలా ఎక్కువ బంగాళాఖాతంలో చాలా ఎక్కువ ఉన్నాయి తుఫాన్లు. దగ్గర దగ్గర 23, 24 అని చెప్పేవారు. చాలా ఎక్కువ తుఫాను మీద తుఫాను. మొన్న వెళ్ళింది, మళ్ళీ తుఫాను ఏర్పడిపోయింది.
మళ్ళీ తుఫాన్ వచ్చింది.
మళ్ళీ 21కి ఎప్పుడో కొద్దిగా మళ్ళీ గాలి లేకుండా ఉంటుంది. ఆ టైంలో మేము వెళ్తాం మళ్ళీ. అప్పటి వరకు ఇలా
సో సీ ఇంత రఫ్గా ఉన్నప్పుడు, సముద్రం ఇలా అలలతో చొచ్చుకొస్తున్నప్పుడు మీరు వేటకు వెళ్ళడానికి అంత అనుకూలంగా ఉండదు కదా?
ఉండదు.
ఓకే, మీకు తెలిసి ఎప్పుడైనా ఇంత ఈ స్థాయిలో సముద్రం కోతకు గురవడం చూసారా?
చాలా సార్లు చాలా సార్లు చాలా సార్లు వచ్చేలాగా. కానీ చిన్న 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 తుఫాన్లు అలాంటివి వెళ్తూ వస్తూ ఉంటాయి అంతే.
అంటే వైఎంసీఏ ఎదురుగా ఉన్న బీచ్లో మాత్రం ఇలాంటి పెద్ద బండరాళ్ళు ఎవరు ఇప్పటికొచ్చి చూడలేరు. బట్ టూరిస్టులకు మాత్రం సెల్ఫీలు తీసుకోవడానికి, కాస్త సీన్ ఎంజాయ్ చేయడానికి కొంతమంది వాళ్ళ ఆలోచన వాళ్ళది. సో అంత పెద్ద పెద్ద రాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడు కూడా మనం చూడలేదు అసలు, ఇసుకతో కప్పు ఉండేది కదా.
తవ్వేస్తుంది ఒడ్డు, ఇదిగో ఇలా తవ్వేస్తుంటే మరి ఇలాగా ఒడ్లు రాయిలు బయటకు వచ్చేస్తుంటాయి. తవ్వేస్తుంది కదా అది. చాలా ఎంత ఎత్తుండేది, చాలా ఎత్తుండేది.
అవును
ఇప్పుడు అలా అవన్నీ తవ్వేస్తున్నాయి. ఇప్పుడు పేతలే మాకు దొరకట్లేదు.
అవును. అంటే మీకు తెలిసి ఎంతవరకు ఈ మొత్తం ఇసుక కోరుకుపోయి ఉంటుంది అనుకుంటున్నారు?
ఎంతవరకు అంటే
అంటే ఎన్ని అడుగులు ముందుకు వచ్చింది బీచ్?
ఇప్పుడు కంటే వచ్చింది అనుకుంటా, చాలా ఎక్కువే. చాలా లోనుకుండేది, ఇప్పుడు బోల్డ్ వేసింది. అది అక్కడ అది చూడండి అలా కొట్టింది.
అవును అవును
అది నడచడానికి కూడా మాకు రూట్ ఉండేది, ఇలా కాశీవలం కూడా ఇప్పుడు కాయడానికే లేదు అది.
అవును. ముందు ఎప్పుడైనా వచ్చారా బీచ్కి?
ఆ! వచ్చాం.
ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు ఎక్కువ?
ఎవ్రీ వీకెండ్ వస్తాం.
వస్తూ ఉంటారా? హ్యాపీగా ఉంటుంది కదా, స్ట్రెస్ అంతా పోతుంది.
ఆ!
సో ఇప్పుడున్న ఎన్విరాన్మెంట్ చూసారు కదా, బీచ్ ఇట్లా తీరం అంతా ఎలా ఉంది అసలు? ఎప్పుడైనా ఇలా చూసారా?
ఆ! అంటే సైక్లోన్ వచ్చినప్పుడే అలాగ అవుతది. సో
మరీ ఎక్కువగా ఉంది కదా ఈసారి యాక్చువల్లీ.
ఆ!
అక్కడ స్టోన్స్ కూడా ఎప్పుడు మనం చూడలేదు. జనరల్గా శాండ్తో ఉంటుంది కాబట్టి మనం అలా కూర్చొని రిలాక్స్ అయ్యే పరిస్థితి ఇక్కడ ఇట్లా లేదు.
ఆ!
అంటే ఏమనిపిస్తుంది బీచ్ ఇట్లా అంటే మనకి ఎవరు ఏ టూరిస్టులు వచ్చినా వైజాగ్ బీచ్ అంటేనే ఫస్ట్ లైక్ చేస్తారు.
ఆ!
సో దీనికి ఏమైనా అధికారులు చర్యలు తీసుకోవాలని ఏదైనా అనుకుంటున్నారా?
అలా అంటే తీసుకోవాలి చాలా. ఇప్పుడు ఎంట్రీకి కూడా టికెట్స్ పెడతారు అనేసి అంటున్నారు కదా! దానికే ఇంకా చూడాలి. ఇంక రావడానికి కూడా ఇబ్బంది అవుతది ఇక్కడికి. సో
బీచ్ అంటే నేచర్ కదా, మనకి ప్రకృతి ఇచ్చింది, దాన్ని కూడా మనం బదులిచ్చి రావడం అనేది ఇబ్బంది అనిపిస్తుంది.
ఆ!
సో ఇప్పుడు బీచ్ ఎన్విరాన్మెంట్ జనరల్గా అయితే ముందుకు వెళ్ళి కూర్చునే పరిస్థితి కదా, ఇప్పుడు అట్లా లేదు కదా.
ఆ! లోపలికి కూడా కొంచెం రావడానికి ఇబ్బందిగా ఉంటది. మొత్తం పైకొచ్చేసింది బీచ్ అంతా. సో, అదే. ఆ!
ఎస్.